నమస్కారం ప్రేక్షకులారా, వచ్చే 2026 సంవత్సరం ఎలాగ ఉండబోతుంది అని మనం శ్రీ రమణన్ గారి దగ్గర నుంచి తెలుసుకుంటాం. నమస్కారం రమణన్ గారు.
నమస్తే సంగీత గారు.
తులారాశి వాళ్ళకి ఈ 2026 ఎలాగ ఉండబోతుంది?
తులారాశి అని చెప్పేటప్పటికి మనకి 7వ స్థానం కాలపురుషంలో. అందులో మనకి ఉండేది చైత్ర నక్షత్రం 2 క్వార్టర్స్, అదేలా 2 పాదాలు, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం 3 క్వార్టర్స్. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే బేసిక్గా వీళ్ళకి ఉన్న ఒక పెద్ద వరప్రసాదం ఏంటంటే స్పిరిచువల్ లైఫ్ని అదేలాగా మెటీరియల్ లైఫ్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకునే అవకాశాలు వీళ్ళకి చాలా టాలెంటెడ్ అయిన మనుషులు. ఈ రెండు విషయాల్ని బ్యాలెన్స్ చేసే విషయం వీళ్ళకి ఒక పెద్ద వరప్రసాదం. అదేలాగా ఏ రిలేషన్షిప్ని జనరల్గా స్ట్రైట్గా కట్టే చేయరు, అన్నీ కమా చేసుకుంటూ పోతూ ఉంటారు. అంబాసిడర్స్, అదేలాగా జడ్జెస్, అడ్మినిస్ట్రేషన్, లాంగ్వేజ్, అదేలాగా ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ అన్ని విషయాల్లో వీళ్ళు ఎక్స్పర్ట్స్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ క్వార్టర్ ఎందుకంటే 3 స్టేజెస్లో ఉన్నాయి గురువు యొక్క మూమెంట్ అని చెప్పేటప్పటికి ఫస్ట్ క్వార్టర్లో వీళ్ళకి 9వ స్థానంలో ఉంటారు. ఆయన చూసేదేమో వీళ్ళ రాశినే చూస్తూ ఉంటారు. అదేలాగా 3వ స్థానాన్ని చూస్తూ ఉంటారు, ధనుర్రాశిని. అదేలాగా వీళ్ళకి 5వ స్థానమైన కుంభరాశిని చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు 9వ స్థానంలో ఉండేటప్పటికి ఫారిన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఆ విషయాలన్నీ భాగ్యాలన్నీ వీళ్ళకి వస్తుంది. లోన్ ఫెసిలిటీస్ అవన్నీ వస్తాయి. ఎందుకంటే వీళ్ళకి యోగాధిపతి అయిన శనీశ్వరుడు వీళ్ళకి 6వ స్థానంలో ఉన్నారు. ఆ భాగ్యాన్ని ఇచ్చే పొజిషన్లో మనకి గురువు ఉన్నారు. సో లోన్ ఫెసిలిటీస్, అదేలాగా లీగల్ బ్యాటిల్ సిచ్యువేషన్స్ అవన్నీ సెటిల్ అయ్యే అవకాశాలు, నాన్నగారు ఒక ఆరోగ్యం బెటర్ అవ్వడం, అదేలాగా వీళ్ళకి ఏదైనా సపోర్ట్ కావాలి అంటే ఆ విషయాలన్నీ వీళ్ళకి దగ్గడం, అదేలాగా వీళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం బెటర్ అవ్వడం, టెక్నికల్ సపోర్ట్ ఏదైనా కావాలంటే వీళ్ళకి దొరకడం, ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో వీళ్ళు అమ్ముకోవచ్చు. మనోధైర్యం అన్నది బాగుంటుంది. కొత్త విషయాలు వీళ్ళు ప్రారంభిస్తారు. అవన్నీ వీళ్ళకి సక్సెస్ఫుల్గా ఉండే సమయం ఇది. వీళ్ళకి 5వ స్థానాన్ని గురువు చూస్తున్నారు కాబట్టి వీళ్ళ పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. కాకపోతే ఏంటంటే అక్కడ రాహు ఉన్నారు కాబట్టి కంపెనీ ఎటువంటి కంపెనీలో ఉన్నారా అన్నది మాత్రం మనం చెక్ చేసుకుంటూ ఉంటే చాలు, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. అదేలాగా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ప్రోగ్రెస్ కూడా బాగుంటుంది. డెసిషన్ మేకింగ్ మాత్రం కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, కాకపోతే అన్నీ బాగానే ఉంటుంది. పుత్ర ప్రాప్తి ఉంటుంది. ట్విన్స్ పుట్టడానికి అవకాశాలు కూడా చాలా బాగుంది వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో.
ఇప్పుడు సెకండ్ ఫేజ్లో మనకి కర్కటక రాశికి వెళ్ళేటప్పటికి వీళ్ళకి 10వ స్థానంలో గురువు ఉంటారు. 10వ స్థానంలో గురువు ఉండి వీళ్ళకి 2వ స్థానాన్ని, 4వ స్థానాన్ని, అదేలాగా వీళ్ళకి 6వ స్థానాన్ని కూడా చూస్తారు. సో ఈ టైం పీరియడ్లో లోన్ ఫెసిలిటీస్ వీళ్ళకి దొరుకుతుంది, లీగల్ సిచ్యువేషన్స్ అన్నీ సెటిల్ అవుతుంది. అదేలాగా వీళ్ళకి ఎంప్లాయీస్గా ఉండే వాళ్ళకి ఒక మంచి మార్పు వచ్చే సమయం ఇది. ఏదైనా మార్పులు వాళ్ళు చూస్తున్నారంటే ఈ టైంలో చేసుకుంటే వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఫారిన్లో వెళ్ళి సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఈ ఎంప్లాయీస్కి వచ్చే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంటుంది. అదేలాగా మనం చూస్తే వీళ్ళకి రెండో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి విషయాలు ఏదైనా సాల్వ్ చేయాలంటే ఈ టైం పీరియడ్లో వీళ్ళు సాల్వ్ చేసుకోవచ్చు. బేసిక్గా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా రావాలి అంటే ఆ విషయాలన్నీ వీళ్ళకి వస్తుంది ఈ టైం పీరియడ్లో. నాలుగో స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి ప్రాపర్టీస్ కొనుక్కునే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంటుంది. అమ్మగారు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. అక్షరాభ్యాసం చేసే సమయం ఈ టైం పీరియడ్లో వాళ్ళకి వస్తుంది. 10వ స్థానంలో ఉన్నారు కాబట్టి హై పోస్ట్లో ఉండే వాళ్ళకి ఒక major change, decision making time అని చెప్పొచ్చు. ఒక శుభకార్యాని కోసం వీళ్ళు హెడ్ చేసి అది చేసి పెట్టాలి అనే అవకాశం ఈ టైం పీరియడ్లో వీళ్ళకి వస్తుంది. బేసిక్గా ఇదండి సెకండ్ ఫేజ్లో మనం చూసేది. ఇప్పుడు థర్డ్ ఫేజ్ సింహరాశికి వచ్చేటప్పటికి వీళ్ళకి 11వ స్థానం బాధక స్థానం. బాధక స్థానంలోకి గురువు వచ్చేటప్పటికి బాధకాలు ఎవరెవరు ఇస్తున్నారో అవన్నీ మనకి తెలిసిపోతుంది. అదేలాగా వీళ్ళ ఇంటి పెద్దల ఒక ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. పుత్ర ప్రాప్తి అన్నది ఈ టైం పీరియడ్లో ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే పుత్ర ప్రాప్తిలో ఆ విషయం అంతా తెలిసిపోతుంది. అదేలాగా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ విషయాలు కూడా వీళ్ళు సాల్వ్ చేసుకునే అవకాశం వీళ్ళకి బాగుంది. వీళ్ళ కులదైవ అనుగ్రహం వీళ్ళకి వస్తుంది. అదేలాగా వీళ్ళు ఏదైనా ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి, చదువుకోవడానికి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో ఆ అవకాశాలు బాగానే ఉంది. ఆయన చూసేది మేషరాశిని కూడా చూస్తారు కాబట్టి ఈ టైం పీరియడ్లో వీళ్ళకి పెళ్లి కుదిరే అవకాశాలు కూడా ఉంది. ఫస్ట్ ఫేజ్లోనూ వీళ్ళకి పెళ్లి కుదిరే అవకాశాలు ఉన్నాయి, లాస్ట్ ఫేజ్లోనూ వీళ్ళకి పెళ్లి కుదిరే అవకాశాలు చాలా బాగుంది. బేసిక్గా పెళ్లి కుదిరే అవకాశాలు అని చెప్పడం, అదేలాగా వీళ్ళకి బిజినెస్ పార్ట్నర్స్ దొరకడం అన్నటువంటి విషయాలు వీళ్ళకి ఈ టైం పీరియడ్లో బాగానే ఉంటుంది. లాస్ట్ ఫేజ్లో చూస్తే గురువు మంగళుడు కలిసి ఉండే ఒక స్టేజ్గా ఉంటుంది. సో వీళ్ళకి పెళ్లి కుదిరే అవకాశాలు, అదేలాగా బిజినెస్ పార్ట్నర్స్ దొరకడం, ఈ రెండు విషయాలు ఈ టైం పీరియడ్లో జరగచ్చు.
ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి శుభకార్యాలు ఏదైనా జరుగుతుందా?
శుభకార్యాలండి ఫస్ట్ ఫేజ్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఆనరరీ పోస్ట్ అటువంటి విషయాలు వీళ్ళకి దొరుకుతుంది. ఒక అప్గ్రేడేషన్ అన్నది వీళ్ళ పొజిషన్లో వీళ్ళకి వస్తుంది. నాన్నగారు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. ఫారెన్ వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి, అదేలాగా అక్కడికి వెళ్ళి ఎంప్లాయీగా సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఆ టైం పీరియడ్ బాగానే ఉంటుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. Short distance travel, long distance travel రెండిట్లో నుంచి వీళ్ళకి లాభాలు వస్తాయి. వీళ్ళ ఆరోగ్యం బాగుండిపోతుంది. అదేలాగా పిల్లల ఒక ఆరోగ్యం బాగుంటుంది. పుత్ర ప్రాప్తి ఉంటుంది. పుత్ర ప్రాప్తిలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది తెలిసిపోతుంది. ట్విన్స్ వీళ్ళకి పుట్టే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంటుంది. సెకండ్ ఫేజ్లో మనం చూస్తే వీళ్ళకి 10వ స్థానంలో ఉంటారు కాబట్టి ఒక మేజర్ డెసిషన్ మేకింగ్ టైంగా ఉంటుంది. పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఒక చేంజ్ అవ్వాల్సిన ఒక టైం పీరియడ్ ఉంటుంది. శుభకార్యానికి వీళ్ళు హెడ్ చేసుకునే అవకాశం అన్నది ఈ టైం పీరియడ్లో ఉంటుంది. అదేలాగా ప్రాపర్టీ ఏదైనా కొనుక్కునే అవకాశం వీళ్ళకి ఉంటుంది. అమ్మగారు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. వాహనాలు కానీ, ప్రాపర్టీ కానీ, బిజినెస్ ఓరియంటెడ్గా కానీ, బిజినెస్ ఎక్స్పాన్షన్ కానీ ఈ టైం పీరియడ్లో బాగానే ఉంటుంది. ఆయన చూసేది ఆరో స్థానమైన శనీశ్వరుడిని, ఆరో స్థానంలో ఉన్న శనీశ్వరుడిని కూడా చూస్తున్నారు కాబట్టి లోన్ ఫెసిలిటీస్ వీళ్ళకి వస్తుంది. లీగల్ బ్యాటిల్స్ అన్నీ గెలుస్తారు. అదేలాగా ఎంప్లాయీస్కి మంచి చేంజ్ అన్నది ఈ టైం పీరియడ్లో ఉంటుంది బేసిక్గా. థర్డ్ ఫేజ్లోనండి వీళ్ళకి బాధక స్థానంలో గురువు వస్తున్నారు కాబట్టి ఈ బాధకం ఏమిటి అన్నది తెలిసిపోతుంది. అదేలాగా వీళ్ళ పిల్లల ఒక ఆరోగ్యం 100% బెటర్ అయిపోతుంది. మంచిగా చదువుతారు. పుత్రప్రాప్తి అన్నది ఉంటుంది. అదేలాగా వీళ్ళకి మూడో స్థానాన్ని మళ్ళీ చూస్తారు. కొత్త ప్రయత్నాలు ఏదైనా చేస్తారు. దానివల్ల వీళ్ళకి సక్సెస్ వస్తుంది. సపోర్ట్ సిస్టమ్ అంతా వస్తుంది. ప్రాపర్టీ సేల్ ఏదైనా చేయాలనుకుంటే అవన్నీ చేసుకునే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. అదేలాగా ఆయన చూసేది మేషరాశిని కూడా చూస్తున్నారు. సో మేజర్గా జరిగే విషయం ఏంటంటే పెళ్ళి కుదరడం. పెళ్ళికి పార్ట్నర్ కావాలి కదా, ఆ పార్ట్నర్ దొరకడం అన్నది ఈ టైం పీరియడ్లో దొరుకుతారు. అదేలాగా మనకి బిజినెస్ పార్ట్నర్షిప్ కోసం చూసుకునే వాళ్ళకి కూడా బిజినెస్ పార్ట్నర్స్ అనేది ఈ టైం పీరియడ్లో దొరుకుతారండి. ఇది మేజర్గా మనం చెప్పుకునే శుభకార్యాలు వీళ్ళకి.
ఈ రాశి వాళ్ళకి పరిహారం చెప్పండి.
పరిహారాలు మేజర్గా వీళ్ళు ఏంటంటే వీళ్ళ కులదైవాన్ని చూసి రావాలి రెగ్యులర్గా. అది వీళ్ళు చేయాల్సిన కంపల్సరీ చేయాల్సిన ఒక విషయం. సిద్ధ పురుషుల ఒక దర్శనం చేసుకుంటూ ఉండాలి. వినాయకుడు ఒక ఆరాధన చేసుకుంటూ ఉండాలి. వీళ్ళ కులదైవాన్ని రెగ్యులర్గా చూసుకుంటూ ఉంటేనే చాలా విషయాలు వీళ్ళకి మంచి రిజల్ట్గా దొరుకుతుందండి.
చాలా thanks అండి. చూస్తాం.
Thanks.